అందరికీ నమస్తే అండి. Welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు పింఛన్ తీసుకునేటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూసి ఇంకా కొద్దిమంది ఆధార్ కార్డు మార్చుకొని వాళ్ళు కూడా పింఛన్ లబ్ధి పొందాలని చెప్పేసి ఆధార్ కార్డు అయితే మార్చుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. అయితే ఈ ఆధార్ కార్డు పింఛన్ కోసం మార్చుకుంటే పింఛన్ లబ్ధి పొందవచ్చునా, ఒకవేళ ఆధార్ కార్డు మార్చుకొని పింఛన్ లబ్ధి పొందితే కనుక ఎటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సింది వస్తుంది అనే దాని గురించి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. అదే కాకుండా ఆధార్ కార్డు మార్చి పింఛన్ ఎలా లబ్ధి పొందాలి అనే దాని గురించి కూడా నేను చెప్తా, ఓకేనా? ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు రెండు వేల పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వందల రూపాయలు ఉన్నటువంటి పింఛను ఐదు రెట్లు భరోసా చేయడం జరిగింది. అంటే వెయ్యి రూపాయలు చేయడం జరిగింది. అంటే అక్కడ ఎవరికేం పెద్దగా ఆశ కలగలే, వెయ్యి రూపాయలే కదా అని చెప్పేసి పెద్దగా ఎవరికేం కానీ ఆశ కలగలే. దాని తర్వాత గవర్నమెంట్ లాస్ట్ ఎండింగ్ వచ్చే వచ్చేసరికి వెయ్యి రూపాయలు ఉన్నటువంటి పింఛను రెండు వేలు చేయడం జరిగింది. అక్కడ చాలామందికి ఆశ కలిగింది, ఓ నెలకు రెండు వేలు అంటే కన్నా పెద్ద అమౌంట్ అని చెప్పేసి యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా మార్చుకోవడం జరిగింది. అరవై అరవై సంవత్సరాలకు మార్చుకోవడం జరిగింది. అట్లా పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు అట్లా డేట్ డిఫరెంట్ ఉండి కూడా మార్చుకున్నారు. ఏది పాన్ కార్డు ఆధారంగా మార్చుకోవడం జరిగింది. ఇంకా కొద్దిమంది సర్టిఫికేట్లు రకరకాల సర్టిఫికేట్లు పెట్టి మార్చుకున్నారు. మార్చుకొని పింఛన్ లబ్ధి పొందినారు. అయితే వాళ్ళని ఏం చేయడానికి లేదు, ఎందుకంటే గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు కంప్లీట్ కావాల్సింది. ఐదు సంవత్సరాలు పూర్తి కావడానికి పెద్దగా టైం లేదు, ఒక సంవత్సరం మాత్రమే ఉంది. అటువంటి టైంలో వీళ్ళు మార్చుకొని లబ్ధి పొందినారు. కాబట్టి ఏదైనా నేను చెప్పేది ఏంటంటే ఆ టైంలో లబ్ధి పొందినటువంటి ఏదైతే కనుక పింఛను ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ మార్చుకొని పింఛన్ లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులకు ఏం చేయలేదు. మీరు బాగా గమనించినారు లేదో, ఆ డేటా అనేది వాళ్ళు తొలగించలే. తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేలు పింఛన్ అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అక్కడ చాలా వరకు మార్చుకోవడం జరిగింది. తర్వాత ఈ అరవై సంవత్సరాలకు మార్చుకోవడం జరిగింది. అంటే ఎవరికైనా ఒక ఆశ అనేది ఉంటుంది, నెలకు రెండు వేల రెండు వేల ఐదు వందలు రెండు వందల యాభై ఇట్లా పెంచు పెంచుకుంటూ పోతానని చెప్పేసి వీళ్ళకి కూడా లాస్ట్కి వచ్చేసరికి మూడు వేలు అవుతుంది, ఎందుకు పోగొట్టుకోవాలని చెప్పేసి ఆధార్ కార్డు మార్చుకోవడం కదా సింపుల్ ప్రాసెస్ అని చెప్పేసి వీళ్ళు ఆధార్ కార్డు అయితే మార్చుకున్నారు. మార్చుకున్న తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో టూ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే రెండు సంవత్సరాల తర్వాత మొత్తం వెరిఫికేషన్ చేసినారు పింఛన్లు. మీరు బాగా గమనించినారు లేదా, మొత్తం పింఛన్లన్నీ వెరిఫికేషన్ చేసినారు. ఈ వెరిఫికేషన్లో Aadhaar card date of birth మార్చుకునేటువంటి list మొత్తం డిస్టిక్ లెవెల్ ఎస్పీ ఆఫీస్ నుంచి అయితే రావడం జరిగింది. ఈ లిస్ట్ అవుట్ మొత్తం ఎక్కువ శాతం ఇవి మార్చుకునేది ఎక్కువ శాతం అయినాయి అన్నమాట. చాలా వరకు ఇట్లనే జరుగుతూ ఉన్నాయి పింఛన్లు అన్నిటినీ.
అరికట్టాలని చెప్పేసి మనకు ఆధార్ సెంటర్ నుంచి మనకు ఈ డేటా అయితే తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఎవరు ఎస్పీ ఆఫీస్ నుంచి వీళ్ళు డేటా కలెక్షన్ చేసినారు. మొత్తం తీసుకొని ఎవరెవరు మార్చుకున్నారు ఏం కథ అని చెప్పేసి వీళ్ళ డేటా మొత్తం తీసుకొని వాళ్ళని ఎంక్వైరీ చేయడం జరిగింది. అంటే డైరెక్ట్ వీళ్ళని పట్టుకోవడానికి వీలు కాదు కాబట్టి వీళ్ళని ఎంక్వైరీ చేసిన తర్వాత వన్ బై వన్ వన్ తీసేయడం జరిగింది. ప్రతి ఒక్క పింఛన్లు ఈ డేట్ ఆఫ్ బర్త్ మార్చుకునేటువంటి పింఛన్లు అన్నింటినీ తీసేయడం జరిగింది. ఇది ఓవరాల్గా మనకు ఆధార్ కార్డు మార్చుకొని పింఛన్ తీసుకునేటువంటి లబ్ధిదారులు. అయితే కనుక పింఛను తీసేసిన తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఫస్ట్ స్టార్టింగ్ రెండు వేల పద్నాలుగులో అరవై సంవత్సరాలు ఉండేది. నేను చెప్పిన ఫస్ట్ స్టార్టింగ్లో బాగా వినండి. తర్వాత వచ్చేసి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత అరవై సంవత్సరాలకు ఉంది, ఇప్పుడు యాభై సంవత్సరాలకు ఉంది. మరి వాళ్ళకు స్టార్టింగ్లో యాభై సంవత్సరాలు ఉంది, కొద్దిమందికి యాభై సంవత్సరాలు కలిగి ఉన్నారు. యాభై సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాలు కొద్దిమంది మార్చుకున్నారు, అరవై సంవత్సరాలు పైబడి కొద్దిమంది మార్చుకున్నారు. మరి వీళ్ళకు పింఛన్ లబ్ధి పొందవచ్చునా ఇప్పుడు అంటే దాని గురించి నేను వీడియోలు చెప్తాను, వీడియో ఎక్కడైనా స్కిప్ చేయొద్దు. అయితే ఇప్పుడు పింఛన్ లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ హిస్టరీ కంపల్సరీ కలిగి ఉండాలి. ఆధార్ అప్డేట్ హిస్టరీ కలిగి ఉంటేనే నీకు పింఛన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నీకు స్టార్టింగ్లో యాభై యాభై ఏళ్ళకు పింఛన్ కలిగి ఉండి తర్వాత వచ్చేసి అరవై సంవత్సరాల డేట్ మార్చుకొని ఉంటే వీలు కాదు. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, కావాలంటే వెళ్ళి అడగండి, తీసుకోదు. ఇలా చాలామంది నేను చూసిన రెండు వేల పద్నాలుగులోనే అరవై సంవత్సరాలకు మార్చుకున్నారు చాలామంది. దాని తర్వాత వచ్చేసి అరవై సంవత్సరాలకి తగ్గించడం జరిగింది కాబట్టి ఒకసారి ట్రై చేద్దామని చేసినాను, చేసాక తీసుకోవట్లేదు, రిజెక్ట్ అవుతుంది. ఇప్పుడు కూడా వాళ్ళ పరిస్థితి కూడా అంతే. ఆధార్ కార్డు మార్చుకున్నారు, మార్చుకునేటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాభై ఏళ్ళకి పింఛన్ లబ్ధి పొందాలంటే కనుక కుదరదు. ఎందుకంటే ఆధార్ అప్డేట్ హిస్టరీ మార్చినారు కాబట్టి. ఆధార్ కార్డు తీసుకునేటప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ తీసుకునేటువంటి డేట్ కాకుండా ఇంకొక డేట్ ఆఫ్ బర్త్ అయితే మార్చడం జరిగింది. అయితే మార్చినటువంటి ప్రూఫ్స్ ఉండాలి, ఏదైనా కానీ కరెక్ట్ ప్రూఫ్స్ ఉంటేనే చెల్లుబాటు అవుతుంది. ఏది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానివ్వండి, మార్క్ లిస్ట్ కానివ్వండి, టీసీ కానివ్వండి, ఇటువంటి సర్టిఫికెట్లు గవర్నమెంట్ నుంచి డేట్ ఆఫ్ బర్త్ ఏదైనా ఒరిజినల్ ధృవీకరణ పత్రం ఉంటేనే కన్నా దాని ఆధారంగా మీరు మార్చుకొని ఉంటేనే కానీ ఎలిజిబుల్ అవుతుంది. అంతే, మీ ఇష్టం వచ్చినట్టు పాన్ కార్డు, రేషన్ కార్డు పెట్టి ఇటువంటి కార్డులు పెట్టేసి మీరు డేట్ ఆఫ్ బర్త్ మార్చుకున్నారంటే చెల్లుబాటు కాదు. ఓకేనా? ఇంకోటి, బీమా పథకానికి అప్లై చేసుకోవాలన్నా కూడా ఈ ఉచిత బీమా ఉంది కదా మా ఇన్సూరెన్స్ పథకం, దీనికి అప్లై చేసుకోవాలన్నా కాదు. ఇంకా సంక్షేమ పథకాలు ఏదన్నా బెనిఫిట్ లబ్ధి పొందాలన్నా కూడా కాదు. మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇది మనకు ఎవరైనా ఆధార్ కార్డు మార్చుకొని ఉంటేనే కన్నా వీళ్ళకి వచ్చేసి అవకాశం అయితే లేదు. ఎందుకంటే మీరు మార్చుకుంటారని నేను వీడియో తీయడం కాదు, గవర్నమెంట్ ఇటువంటి కండిషన్లు ఉన్నాయని చెప్పడానికి నేను వీడియో అయితే తీయడం జరుగుతూ ఉంది. ఓకేనా?
అయితే కనుక దీనికి సొల్యూషన్ లేదా అని చెప్పేసి మీరు అడగవచ్చు. ఉందన్న, నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఇది ఏ విధంగా మీరు లబ్ధి పొందొచ్చు ఏం కథ అని చెప్పేసి. ఇట్లా ఆధార్ కార్డు మీకు ఆల్రెడీ మీకు ఇప్పుడు యాభై సంవత్సరాలు ఉండి కూడా మీరు అంతకన్నా పైబడి ఎవరైనా మార్చుకొని ఉంటే కనుక దీనికి దీనికి ఒక సొల్యూషన్ అయితే ఉంది. కాకపోతే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, దానికి ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే మనకు రాలేదు. వచ్చిన తర్వాత నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఏదైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.